ఈరోజు రాహుల్ గాంధీతో మన జగన్మోహన్ రెడ్డి కలిశాడు అనగానే అసలు నాకైతే ఈ కాంగ్రెస్లో నిజంగా పనిచేయట్లేదు అనిపించింది. ఈరోజు కాంగ్రెస్ దేశవ్యాప్తం కూడా ఓ రకమైనటువంటి క్రైసిస్ని ఎదుర్కోవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
అదేంటి లీడర్ ఆఫ్ అపోజిషన్ వచ్చేసి రాహుల్ గాంధీ ఉన్నాడు, ఒకప్పుడు లేదు. అండ్ ఏపీలో లీడర్ ఆఫ్ అపోజిషన్ జగన్కి లేదు కదా, ఇంకేంటంటే క్రైసిస్ అంటారా? ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఎలా ఉండేది, వైఎస్ రాజశేఖర చనిపోయిన తర్వాత ఈ జగన్ సపరేట్ పార్టీ పెట్టుకున్నప్పుడు ఇక అప్పటి నుంచి మీరు తీసుకోండి, ఆంధ్రప్రదేశ్ విభజనకు సంబంధించి కానీ, ఆ తర్వాత వచ్చేసి ఈ పార్టీలో నాయకులకు సంబంధించి చీలికలు కానీ, ఇవన్నీ చెక్ చేసుకుంటూ పోతే కాంగ్రెస్ని ఊహించినటువంటి భయంకరమైన దెబ్బతీసిన వాడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డి అసలు ఇంకా వాళ్ళ దరిద్రం కూడా రానివ్వడు. ఈరోజు ఈవీఎంలకు సంబంధించి ట్యాంపరింగ్ అంటూ రాహుల్ గాంధీ చేస్తున్న ఆరోపణలు ఏవైతున్నాయో, హలో రాహుల్ my హోనా, నేను కూడా వస్తా నీతో, మన హిందీ రజల హిందీ డైలాగ్ కొట్టేవాడు, నేను కూడా వస్తా నీతో అన్నట్టు. Then ఈ మనిషి ఏం చేస్తున్నాడు, కలిసి ఫైట్ చేద్దాం. ఏం ఫైట్ చేస్తారు? 2024 ఎన్నికలలోనట ఏపీలో అట ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందట. అందుకేనట జగన్మోహన్ రెడ్డి అనబడే ఒక నాయకుడు చేసినటువంటి అభివృద్ధి అట అద్భుతంగా ఓట్లు రాబడతానట, ఈవీఎం అట హ్యాక్ చేసి ఆ ఓట్లు పోగొట్టిందట. ఏమన్నా అసలు నమ్మేటట్టు ఉందా? ఇదే జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికలు 151 సీట్లు గెలిచాడు. ఆ రోజు నేను ఆశ్చర్యపోయా, అసలు ఎవరు వేశారు రా బాబు ఓట్లని? వేశారు, నాకు తెలిసిన టీచర్లు వేశారు, ఉద్యోగులు వేశారు, ఊళ్ళలో ఉన్నోళ్ళు వేశారు. ఎందుకు? రాజన్న పరిపాలన మించిన పరిపాలన నేను చేస్తా, చంద్రబాబు మించిన అభివృద్ధి నేను చేస్తా, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి అని చెప్పేసి అనటం. మా మామను చంపినారు, మా ఆయన చంపినారు, మా మరిదిని చంపినారు, ఇదిగో నా బిడ్డను కూడా మీకే ఇస్తున్నాను, అధికారం ఇస్తారా చంపుకుంటారా మీ ఇష్టం అని చెప్పేసి ఆ విజయమ్మ పలికితే పాపం ఆ మాట కూడా వినేసేసి అయ్యో తల్లి ఇంత అడుగుతుందే ఒక అవకాశం, అన్న వదిలిన బాణంగా రాజన్న కూతురిగా నేను అడుగుతున్నా ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి షర్మిల అడిగితే అయ్యో చెల్లి అడుగుతుందని ఇచ్చేశారు. అన్నా మన అధికారంలో లేకుండా వారంలో సిపిఎస్ రద్దు చేపిస్తానా అనగానే ఉద్యోగులు ఇచ్చేసారు. ఇలా చెప్పుకుంటే పోతే ఓరే నాయన పిచ్చోళం చేసి పడేశాడు జనాలందరినీ, వాళ్ళు ఓట్లు వేశారు. చివరికి రాజధాని అమరావతి ప్రాంతంలో కూడా లోకేష్ ఓడిపోయి వైసీపీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గెలిచాడంటే ఆ రోజు నాకు అప్పుడు అనిపించింది, విశ్వాసం ఉండదు, కృతజ్ఞత ఉండదు, అత్యాస అత్యాస, కులపిచ్చి కులపిచ్చి ఈ ఏపీని ఇంకెప్పుడు ఎవడ బాగు చేస్తాడు బాబు అనుకున్నా. లక్కీలీ జగన్ రెడ్డికి thanks చెప్పాలి. 2019-24 మధ్య ఇక లైఫ్లో ఒరే లైఫ్లో మీరు అత్యాస ఉండదురా, లైఫ్లో మీరు ఇక నాలంటి కానీ మా పార్టీలో మీరు గెలిపించకూడదురా, అర్థమైందా అని చెప్పేసి భయపెట్టేశాడు.
దానికి కానీ రిజల్ట్ 2024లో ఇచ్చారు. అది తెలుసుకోవట్లే ఈ మనిషి. ఏ పార్టీకైనా ఒక 20% ఉంటారు, వాళ్ళ ఇంట్లో మనిషిని చంపినా ఆ పార్టీకే ఓటేస్తారు. Then ఇంకా రిమైనింగ్ వాళ్ళు అన్నప్పుడు భయపడేసే వాళ్ళు కొంతమంది, మతపిస్తున్నటువంటి కొంతమంది, ఇలా వచ్చినాయి ఓట్లు వచ్చినాయి 39%. మరి సీట్లు ఎక్కడి నుంచి వస్తాయి? నియోజకవర్గాల వారికి కదా. Then ఈ లెక్క వచ్చేసి ఓ పక్క మాకు 39% మంది ఓట్లేసిన వాళ్ళు మొత్తం మాతోనే ఉన్నారని వీళ్ళే అంటారు. ఈవీఎంల ట్యాంపరింగ్ వాళ్ళు గెలిచారని చెప్పేసి మళ్ళీ వీళ్ళే అంటారు. మరి 2019లో మీరు ఎలా గెలిచారంటే నో డైలాగ్స్, సైలెన్స్. ఇది జగన్ పరిస్థితి. ఇటువంటి వాళ్ళు వెళ్ళి ఇప్పుడు రాహుల్ గాంధీతో, ఈ రాహుల్ గాంధీ ఏమంటాడు? ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి బీజేపీ గెలుస్తుందట, ఎన్డీఏ అధికారంలోకి వస్తుందట. కాంగ్రెస్ పార్టీ 2023 ఎన్నికలలో తెలంగాణలో గెలిచి గవర్నమెంట్ ఫామ్ చేసింది. ఎలా ఫామ్ చేసింది? ఆనాడు రేవంత్ రెడ్డి గారు గెలవడం కోసం నాలాంటి న్యూట్రల్ జర్నలిస్ట్ సైతం హెల్ప్ చేశారు. ఏ రకంగా? ఉడత సాయం అంతే. జై మేమేం సాయం అంటే పర్టికులర్ ఏం చేయాల, నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పేసి తెలంగాణ ప్రజలకు ఏం కోరుకుంటే తెలంగాణ సాధించుకుంటే ఇక్కడ ఏం వచ్చింది, అండ్ ఉద్యోగాల నియామకాల సంగతి ఏంటి, కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి లైక్ ఇవాళ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాము. That the same time Revanth Reddy గట్టిగానే చెప్పాల్సిన చెప్పాడు, ఇవ్వాల్సిన హామీల పరంగా ఇచ్చేశాడు, నమ్మారు, అవకాశం ఇచ్చారు. అలా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. Then ఆ తర్వాత వచ్చేసి 2024 లోక్సభ ఎన్నికలు, బీఆర్ఎస్ అడ్రస్ కూడా లేదు కదా. మొత్తం 17, ఎంఐఎం ఒకటి కొట్టింది, వీళ్ళు 8 అండ్ బీజేపీ 8. Then ఇంకేంటి, అవి ఏమో ట్యాంపరింగ్ జరిగిందా? లేదుగా. Coming to Karnataka, Congress government కదా ఇప్పుడు రూలింగ్ పార్టీ, మరి అక్కడ ఎలా కాంగ్రెస్ వచ్చింది? ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా? జరగలేదా? అధికారంలో ఉంటే జరగనట్టు, అధికారం లేకపోతే జరిగినట్ట. పిచ్చోళ్ళ జనాలు ఏమన్నా ఎవరు కోట్లు అంటే తెలీదా? కానీ ఉంటే హిమాచల్ ప్రదేశ్, అక్కడ కూడా కాంగ్రెస్ గవర్నమెంటే కదా, వాస్తవం అక్కడ బీజేపీ రావాలి, రాలా. మరి అక్కడ ఈవీఎం ట్యాంపరింగ్ జరగలేదా? జరగలేదు, ఎందుకంటే వాళ్ళు గెలిచారు కదా. సో ఇదే దరిద్రం అండి, ఓడిపోయిన ప్రతిసారి ఇదే ఏడుపులు. అక్కడ రాహుల్ గాంధీ, ఇక్కడ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి, వీళ్ళు ఇప్పుడు ఇద్దరు ఒకటయ్యారట. ఇది చూసి జనాలు ఇక మాట్లాడుకుంటున్నారు, ఎందుకులే కానీ మనకు డైలాగులు నీది తెనాలే నాది తెనాలి అన్నట్టు ఒకళ్ళు, నీది బరంపురం నాది బరంపురం ఒకళ్ళు. నిజంగా అలాగే ఉంది ఇద్దరైతే. జోగి జోగి రాసుకుంటే బూడిదేదో రాలిద్ది అన్నట్టు అలా కూడా ఇక్కడ ఉందంటే అంతకు మించినటువంటి ప్రమాదం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి కొంచెం జగన్మోహన్ రెడ్డి వల్ల. అది కాంగ్రెస్ వాళ్ళు రియలైజ్ అవ్వాలి. ఆ జగన్మోహన్ రెడ్డి నా వైసీపీని ఎంతో దూరం పెట్టగలిగితే ఈ కాంగ్రెస్కి అంత మేలు. అదర్వైజ్ లేని పని సరుకు తలనొప్పులు తప్ప వేరేదైతే కాదు.